దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ శుభాలు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మేము ఆ పురుషోత్తపల్లి లోపలికి పాపికొండలు పాపికొండల దగ్గరికి వచ్చాం. మరి ఈ కొండలు చూసినప్పుడు నాకు ఒక వాక్యం గుర్తొచ్చి దాన్ని మీతో పంచుకోవాలని ఆశతో ఒక చిన్న మెసేజ్ మీకు ఇవ్వాలని నేను ఆశపడతా ఉన్నాను. అదేమనంటే లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటకు దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. బిడ్డలారా, ఈ ఈ ఈ వచనాన్ని మీరు గమనిస్తే చూడండి, చక్కటి కొండలు అన్నమాట. ఇట్లాంటి కొండల్లో యేసు క్రీస్తు ప్రభువారు రాత్రంతా ప్రార్థన చేసేవారట. అసలు ఆయనకి ప్రార్థన కొండల్లోనూ ఎడారిల్లోనూ ఏకాంతమైన ప్రాంతాలలో యేసు ప్రభువారు స్వాత్ మరి ప్రార్థన చేసేవాడు. నాకు ఈ కొండలు చూసినప్పుడు కూడా నిజంగా చాలా భయంకరంగా ఉన్నాయి. ఒకసారి అటు చూపించు, చాలా భయంకరంగా ఉన్నాయి ఇవన్నీ. ఆ ఇంత భయంకరమైన కొండలు మేము చూడటం మా మే మాకే చాలా అదేంటో కొంచెం అదో టైపుగా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు వారు రాత్రంతా కూడా ఆ కొండల్లోనే మరి ఎలాంటి పరిస్థితి అయినా కూడా ప్రార్థన చేసేవారట. దేవుని బిడ్డలారా, మనం చిన్నగా మన మన మందిరాల్లో కానీ వ్యక్తిగతంగా కానీ చిన్న శబ్దం వస్తేనే మనం ఆ ప్రార్థనలో డిస్టర్బ్ అవుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు నా ప్రభు, నా యేసు ప్రభు వారు రాత్రంతా మరి ఆ ఆ యొక్క ఆ కొండల్లో ఎంతో ప్రార్థనలో గడిపి దేవునితో సహవాసం కలిగి జీవించేవారు. నేను కూడా ఒక విషయం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మన జీవితంలో ఏకాంత ప్రార్థన అనేది చాలా అవసరం. ఎందుకంటే బైబిల్ ఒక ఏకాంతంగా ప్రార్థించేవారు దేవుని కొరకు బలమైన కార్యాలు చేయగలుగుతారు, దేవుని రాజ్యాన్ని కట్టగలుగుతారు. అంతేకాదు దేవుని కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయగలుగుతారు. ఏకాంత ప్రార్థన లేని వారి జీవితాలలో, రహస్య ప్రార్థన లేని వారి జీవితాలలో రహస్యమైన పాపాలు దాగి ఉంటాయి. కాబట్టి దేవుని సేవకుడిగా, దైవజనుడిగా యేసుక్రీస్తు ప్రభువారు రాత్రింతా ఆ కొండల్లో ఎలా అయితే ప్రార్థన చేశాడో, మనం కూడా వ్యక్తిగతంగా మన జీవితాల్లో ప్రార్థనని మరి అవలంబించుకుని ప్రార్థన జీవితాన్ని కాపాడుకుని ప్రార్థనా పరులుగా పరలోకాన్ని భూలోకానికి తీసుకొచ్చే బిడ్డలుగా మనం మారాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ దేవుడు తన మాటలను దీవించునుగాక.